జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ శుభోదయం. ఈరోజు మన భారతావని ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుని అయోధ్య రామ మందిర ప్రతిష్ట ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మా ఎర్రగుంట గ్రామం నడిఊరు రామాలయం గుడి అలంకరణ చేశాము. ఈరోజు పూజ జరుగుతున్నది. నేను ఇప్పుడే గుడికి వచ్చాము. గుడికి వచ్చి ఇక్కడ ముగ్గులు వేస్తున్నాను. ఇది మా గుడి. ప్రతి ఒక్క దేవాలయం రామాలయంలో ఈరోజు పూజలు జరగాలని కోరుకుంటున్నాము. మన ఆరాధ్య దైవం కదా మన హిందూ సోదరులు. ఎప్పుడో చూడండి ఎంతమంది హిందూ సోదరుల వల్ల కళ నెరవేరింది. ఐదు వందల సంవత్సరాల క్రితం ఇది నిర్మాణం అనుకోవాలనుకున్నారు. లక్షలాది మంది రామభక్తులు సేవకులకు ఎంత ప్రాణత్యాగం చేశారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ధ్వజస్తంభం దగ్గర నాకు ఇలా ముగ్గు వేయడం కూడా నా అదృష్టం అనిపిస్తుంది. మనం గుడిలో చేసే ఏ కార్యక్రమమైనా ముగ్గు కానీ కసువు కానీ ఏం చేసినా పుణ్యమే. నేను ఈరోజు ఆ చిన్న ముగ్గులు వేసానికి నాకు అవకాశం కల్పించాడు ఆ భగవంతుడు. ఆయన పాదాలకు నేను నమస్కారం. మా గుడి గణపతి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ మాకు కిరణ్ స్వామి ఉన్నాడు, పూజలు బాగా చేస్తాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది, ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇంకా ఉదయం చీకట్లోనే నేను పోయి దీపం పెట్టేసి దేవుని నామస్మరణ రామస్మరణ చేస్తే మంచిది.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఇక్కడ మా స్వామి పూజ చేస్తున్నాడు.
శ్రీరామ రామ రామ రామేతి రమే రామే.
శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర మళ్ళీ పూజ చేస్తున్నాడు కిరణ్ స్వామి. అలంకరణ అందరూ మహిళా మండలి అందరూ నిన్న నిన్న సాయంకాలం పూలు తెచ్చి కుట్టేసి ధ్వజస్తంభం అంతా అలంకరణ చేశారు. ఇక్కడ నగ్రహాలు మా గుడిలో. అందరికీ ఆ రాముని ఆశీస్సులు ఉండాలి.